చెప్పండి.
ఓం గణేశాయ నమః. ఓం వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః. ఓం ఈశ్వరీ మాతాయే నమః. అందరికీ నమస్కారం. నా పేరు తూర్పునాటి వడ్ల రాజ్యలక్ష్మి. నాది కర్నూలు నియోజకవర్గం. ఇప్పుడు రీసెంట్గా కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్గా నేను పదవీ బాధ్యతలు స్వీకరించాను. ప్రస్తుతం ఇప్పుడు బ్రహ్మంగారి మఠానికి ఈశ్వరీమాత ఆరాధన 1789వ సంవత్సరంలో ఈశ్వరీమాత జీవ సమాధి అయిన కారణంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆమె ఆరాధన జరుగుతూ ఉంది. మార్గశిర మాసం బహుళ నవమి నాడు ప్రతి సంవత్సరం అమ్మవారికి ఆరాధన ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఈ సంవత్సరం కూడా నా తరపు నుండి కూడా అమ్మవారికి సార తీసుకొని వచ్చాను. ఆ ఉద్దేశంతోనే బ్రహ్మంగారి మఠానికి నేను ఇక్కడ రావడం జరిగింది. నాకు కాణిపాక వరసిద్ధి వినాయక ట్రస్ట్ బోర్డు మెంబర్గా రావడం కర్నూలు జిల్లాలే నేను మొదటి వ్యక్తి అని విన్నాను. అదేవిధంగా మా విశ్వబ్రాహ్మణ సంఘంలో కూడా మొదటి వ్యక్తి నేనే అని విన్నాను. దీనికి నేను చాలా ఆనందంగా ఉంది. ఆ వినాయకుని కృప అనేది మా ఆడపడుచు అన్నటువంటి మా విశ్వబ్రాహ్మణ ఆడపడుచు అయిన నాకు దక్కినందుకు నేను చాలా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. అందరికీ నమస్కారం. Thank you.